తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వివాదం రోజుకో కొత్త మలుపు తిరుగుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్ జరుపుతున్న దర్యాప్తులో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. అయితే ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను ప్రతిపక్ష నేతలు ఖండిస్తున్నారు. అయినప్పటికీ ఈ వ్యవహారంలో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. అయితే ఓ హీరోయిన్ ఫోన్ కాల్స్ ట్యాపింగ్ చేసి ఆమెను బ్లాక్మెయిల్ చేశారనే విషయం అత్యంత వివాదాస్పదంగా మారింది. ఇంతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరనేది సస్పెన్స్. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయాల్సిన అవసరం లేదంటూ తమపై వస్తున్న ఆరోపణలపై ప్రతిపక్ష నేతలు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. తాము ఎవరి ఫోన్లను ట్యాప్ చేయలేదని వివరణ ఇచ్చారు. అయితే హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేసి ఇప్పుడు దొంగ నాటకాలు ఆడటం ఎందుకని ప్రస్తుతం ప్రభుత్వంలోని ఓ మంత్రి ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ఓ నేతకు సినీ తారల ఫోన్లపై మోజుపడ్డారు. పలువురి హీరోయిన్ల ఫోన్ కాల్స్ ట్యాప్ చేసి వారి వ్యక్తిగత విషయాలను తెలుసుకొని వారిని వేధించారన్నారు. అయితే ఒకరి సంసారంలో జోక్యం చేసుకొని వారి జీవితాలను దెబ్బతీయటం అవసరమా? ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఏమవుతుంది అంటున్నారు. జైల్లో చిప్పకూడు తినడం ఖాయం. చట్టబద్ధంగా దర్యాప్తు చేసి నిందితులు జైల్లో పెడతామంటున్నారు ప్రభుత్వ పెద్దలు. ఓ స్టార్ హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేసి ఆమెను వేధించారు. డ్రగ్స్ కేసుతో సంబంధం ఉందని బ్లాక్మెయిల్ చేశారనే ప్రచారం జరుగుతోంది. సదరు హీరోయిన్ పేరు కూడా బాలీవుడ్ డ్రగ్స్ కేసులో వినిపించింది. అయితే డ్రగ్స్ కేసుతో సంబంధం ఉందనే నేపథ్యంలో ఆ స్టార్ హీరోయిన్ను బెదిరింపులకు పాల్పడ్డారు. దాంతో ఆ బెదిరింపులు బ్లాక్మెయిల్తో బయటపడిన ఆమె వారితో రాజీ పడిందనే విషయాన్ని సినీ వర్గాలు ప్రస్తావిస్తున్నాయి. టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సదరు హీరోయిన్ పై వస్తున్న ఆరోపణలు నిజమా కాదా అనేది త్వరలోనే విచారణలో బయటపడుతుందంటున్నారు.